అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే చేప కర్రీ అండి. ఈ చేప పేరు ముక్కు చేప అంట. ముక్కు చేప చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మార్కెట్లో ముక్కు చేప అని అడిగి చూడండి, దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టద్దు. వదిలిపెడితే మంచి టేస్ట్ మిస్ అయినట్టే. ఇంకెందుకు ఆలస్యం, ముక్కు చేప కర్రీ ఏంటో కథ ఏంటో చూద్దాం, వచ్చేయండి మరి వీడియోలోకి. చూసారు కదా, చిన్న చేపలేనండి, కానీ వీటిని ముక్కు చేప అంటారంట. తలకాయ దగ్గర అయితే ముక్కు పొడుగ్గా వచ్చింది. ఈ మా బాగు చేసి తీసుకొచ్చేసారు మార్కెట్ నుంచి, కాబట్టి నేను ఫుల్గా చూపించలేకపోయాను. కర్రీ టేస్ట్ అయితే సూపర్ ఉందండి. నేను ఫస్ట్ టైమే చేశాను, కానీ చాలా బాగా కుదిరింది. కర్రీ కూడా చాలా బాగుంది. ఈ రెసిపీ ఏంటో ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి మరి వీడియోలోకి. మార్కెట్లో ఈ చేపతో అయితే అస్సలు వదిలిపెట్టద్దు, మంచి టేస్ట్ మిస్ అయినట్టే మీరు. ఈ చేపల కోసం పెద్ద సైజు ఉల్లిపాయ, చిన్న సైజు టమాటాస్ రెండు, రెండు పచ్చిమిర్చి మిక్సీలో ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం కడాయి వేసుకొని, చేపల కర్రీ అంటే ఆయిల్ ఎక్కువగానే తీసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా మనం కదుపుతూ ఉన్నామనుకోండి త్వరగా ఫ్రై అవుతాయి. మూత పెట్టకూడదు. ఇప్పుడు కొంచెం ఫ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదా, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి పేస్ట్ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా పచ్చివాసన పోయి కొంచెం కర్రీ అంతా కూడా ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, కర్రీ అంతా కూడా మనం ఉల్లిపాయ, టమాటా మగ్గబెట్టకుండా పేస్ట్ చేసుకున్నాం కదా, అందుకని ఇట్లా పచ్చివాసన పోయి పైకి ఆయిల్ తేలాలి. చూసారుగా ఆయిల్ ఎలా తేలుతుందో. ఇట్లా ఆయిల్ పైకి తేలే వరకు చిన్న మంట మీద మూత పెట్టాల్సిన పని లేదండి, ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లో కాస్తంత పసుపు యాడ్ చేసుకోవాలి. నీసు వాసన లేకుండా పసుపు అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇవన్నీ యాడ్ చేసుకున్నాక కర్రీ అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చివాసన పోయింది కదండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్ యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. నీచు వాసన లేకుండా ఇవే బాగుంటుంది. కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాము, అది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి వాసన అంతా పోయింది. కర్రీ అంతా కూడా ఆయిల్ తేలుతుంది. ఎక్కడ గ్రేవీ అంతా కూడా ఇలా ఆయిల్ తేలుతున్న తర్వాత రుచికి సరిపడినట్టు కారం అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ కారం అనేది నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అలానే ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, జీలకర్ర పొడి ఒక పావు స్పూను వేసుకొని ఒకసారి మసాలా కారం అంతా కూడా ఈ గ్రేవీకి బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. చూసారు కదా, గ్రేవీ అంతా కూడా పట్టేటట్టు కలిపేసుకున్నాము. ఇట్లా కలుపుకున్నాక ఒక క్షణం పాటు మూత పెట్టేసి తీసిన తర్వాత ఒక టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకోవాలి.
కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత టీ గ్లాస్ అంతా కాస్త థిక్నెస్ ఉంటుంది. ఇంకా తర్వాత ఇంకో టీ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి యాడ్ చేయకుండా కాస్త గ్రేవీకి కలిసేటట్టు కొంచెం ముందు వేసుకొని తర్వాత ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసేయాలి. తలతల మరగనివ్వాలండి పులుసు. చూడండి, ఇప్పుడు మూత పెట్టి తీసిన తర్వాత ఎలా మరుగుతుందో, ఆయిల్ కూడా పైకి తేరింది కదా ఎర్రగా. ఇలా బబుల్స్ వచ్చినప్పుడు దీంట్లో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా చేపల్ని యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి వేసేయకుండా ఇట్లా పరిచినట్టు వేసామనుకోండి చక్కగా ఫ్రై అవుతాయి. దేనికి దానికి మనం చేపలు వేసిన తర్వాత గరిటె వేసి ఓ కదపాల్సిన పని లేదండి. ఇవన్నీ కూడా డంప్ చేసుకున్నాక ఈ గ్రేవీలోకి చేప ముక్కలన్నీ కూడా యాడ్ చేసేసుకుంటున్నాం కదా. ఇలా నేను చూపించిన విధంగా చేప ముక్కలన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం చేప ముక్కలకు తగినట్టుగా కడాయి అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. చిన్నది వేసామనుకోండి చెదురు మదురు అవుతాయి. ముక్కలు వేసాక ఇట్లా కదలకుండా కాస్తంత టాస్ చేసుకున్నాం అనుకోండి ముక్కలన్నీ కూడా లోపల వరకు ఫ్రై అవుతాయి. కాస్త ఇలా మరుగుతున్నప్పుడు ముందు సాల్ట్ ఎంత వేసినప్పటికీ ఇలా మరుగుతున్నప్పుడు వేసామనుకోండి ఫ్లేవర్ సాల్ట్ అనేది బాగా పడుతుంది. దగ్గరికి అయిపోయిందండి కర్రీ అంతా కూడా. ఇప్పుడు కొంచెం పైన కాస్త కొత్తిమీర చల్లేసుకుందాం. కర్రీ అయ్యే వరకు గరిటె అయితే పెట్టద్దండి, చిన్న చేపలు కదా చెదురు మదురు అయిపోతాయి. ఇట్లా మనం గరిటె పెట్టాల్సిన పని లేదు, ఆ ఫుల్ గ్రేవీలోనే చేపలన్నీ కూడా ఉడికిపోతాయి. పైన కాస్తంత కొత్తిమీర సర్వ్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇలా కొత్తిమీర వేసుకున్నాక మూత పెట్టేసి ఒక నిమిషం పాటు దగ్గరికి అయితే సరిపోతుంది. జస్ట్ ఒక వన్ మినిట్ చాలండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. తక్కువ టైంలోనే మంచి గ్రేవీ ఫుల్గా చేప అనేది తినేసేయచ్చు. ఎంత టేస్ట్ బాగుంటుందంటే దీంట్లో ముఖ్యంగా చిన్న ముళ్ళు అనేది ముళ్ళు అనేవి అస్సలు లేవండి, పొడుగు ముళ్ళు ఒకటే ఉంటుంది దీంట్లో. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. ఈ కర్రీ మార్కెట్లో దొరికినప్పుడు తప్పనిసరిగా ట్రై చేయండి. ఒక నిమిషం అయిన తర్వాత మూత తీసేసుకొని కాస్తంత గరం మసాలా యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకొని చూడండి, నేను ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా గరం మసాలా కూడా యాడ్ చేసిన తర్వాత పైకి గరిటె గిన్నెతో కలుపుకోవాలి. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంక రెడీ అయిపోయింది కర్రీ అనేది. చూసారుగా గ్రేవీ అంతా కూడా దగ్గరికి అయిపోయింది. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీకు కాస్త ఆవిరి తగ్గిన తర్వాత చూపిస్తాను. చూడండి, కర్రీ అంతా రెడీ అయిపోయింది. చూసారుగా, ముళ్ళు లేని చేప, చిన్న చేప ఎంత టేస్ట్ ఉందో తప్పనిసరిగా ట్రై చేయండి. ముక్కు చేప ఇది మార్కెట్లో చేపలు తేవడానికి వెళ్ళినప్పుడు కంపల్సరీ దొరుకుతుందేమో మీ ఏరియాలో, ట్రై చేయండి. ఇట్లా పొడుగ్గా ఉంటాయి, వాళ్ళే శుభ్రం చేసిస్తారు కదా. మనం తెచ్చేసుకొని టేస్టీగా తినేసేయడం. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ రెసిపీని ట్రై చేయండి తప్పనిసరిగా. చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకెందుకు ట్రై చేస్తారు కదా, ఈసారి చేపల మార్కెట్కి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ చేప దొరుకుతుందేమో ట్రై చేయండి. ఇది కనుక మీరు ట్రై చేస్తే మంచి టేస్ట్ ఎంజాయ్ చేస్తారు. దొరకకపోతే మిస్ అయినట్టే, కానీ ట్రై చేయండి. Thank you for watching, thank you support, thank you. Taste super ఉంటుంది, ట్రై చేయండి.